రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలను ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో కాయమచ్చ, కాయకుళ్ళు, ఈ కొమ్మెండు తెగులు, అలాగే ఈ కాయలు వడలిపోతున్నాయి. కాయల మీద సారలుగా ఏర్పడి చాలా కాయమచ్చ ఎక్కువగా పడి మార్కెట్లో డిమాండ్ తగ్గుతుంది. చాలామంది 2043 కటింగ్స్ అయితే పెట్టుకున్నారనమాట. మా ఏరియాలో కూడా చాలామంది ఈ దీనిపైన ఒక వీడియో చేయండి అని అయితే చెప్పడం జరిగిందనమాట. ముందుగా మన ఛానల్లోకి వెళ్ళే ముందు చాలామంది ఎక్కువ శాతం లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేపాటికి చాలా మటుకు 24వ తారీఖు 11వ నెల 2024 సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి ఈ కాయమచ్చ గురించి అయితే మనకి అలా కాయమచ్చ ఎలా ఏర్పడుతుంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే చలి మంచు ప్రభావం ఉన్నప్పుడు గత 10 రోజుల నుంచి మనకు ఈ చలి మంచు ప్రభావం ఎక్కువగా పడుతుంది. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లోన ఆల్మోస్ట్ ఆల్ అన్ని సైడ్స్ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న కాయమచ్చలు ఇలా ఏర్పడుతున్నాయి అన్నమాట. వీటికి వచ్చేసి మనకి చాలా మటుకు శిలీంధ్రాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ కాయమచ్చ అనేది ఏర్పడుతుంది. దీనికి గమ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనము ఈసారి స్ప్రెడ్డర్ వేసుకొని స్ప్రే చేయండి చేసే రైతులు. ఎందుకంటే స్ప్రెడ్డర్ వేసుకున్నట్లయితే కాయ మీద మనకు గమ్ మాదిరిగా ఉంటే గిన ఆ నల్లి వచ్చి గోకేది కానీ, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వెస్టర్న్ బ్లాక్ త్రిప్స్ కూడా దాన్ని కాయని గబ్బు లేపడానికి ప్రయత్నం పూనుకున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ప్రతి ఒక్క రౌండ్కి స్ప్రెడ్డర్ వేసుకోండి ఇటు. ఎందుకంటే చలి మంచు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పొద్దున ఉదయాన్నే మనం మందులు స్ప్రేయింగ్ ఇచ్చుకునేటప్పుడు కూడా 9 గంటల నుంచి మనం చలి మంచు ప్రభావం చూసుకొని స్ప్రే చేయండి. చాలా మంది వాటర్ చెట్టు మీద ఉండంగా కొడుతున్నారు, అది స్ప్రెడ్ కాదు. బాగా ఆలోచన చేసుకోండి, స్ప్రెడర్ తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. అలాగే ఇప్పుడు మందు వచ్చేసి మెర్విస్ డియో. మెర్విస్ డియో వచ్చేసి సింజెంటా కంపెనీ వారిది. దీంట్లో వచ్చేసి మనకి డెఫ్నోకొంజాల్ అనేది 11.89% అనేది ఉంటుందన్నమాట. పైడి ఫ్లూటోమేటిన్ అనే మందు కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి కాయమచ్చకు ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. ఇది కాయమచ్చకి, అలాగే డెఫ్నోకొంజాల్ అనే మందు ఈ బూడిదకి, అంటే కొమ్మెండు తెగులు ప్లస్ ఈ కాయమచ్చ బూడిద మూడు పోతాయన్నమాట. దీన్ని మనం స్ప్రే చేసినట్లయితే దీనికి కాంబినేషన్గా ప్లాంటోమైసిన్ కానీ వేసుకోవచ్చు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. లేదు చాలామంది కాయకుళ్ళు కాయమచ్చ ఎక్కువగా ఉంటుంది అనుకుంటే గిన మెరువిన్ కానీ దాంట్లోకి కొనిక కాసుగామైసిన్, దీంట్లో కాపరాక్సీ క్లోరైడ్ అయితే యాడ్ చేయడం జరిగింది. ధనుకా వాళ్ళే. ఇది తెలియకున్న ప్రోడక్ట్ అంటే ఏ రైతు లేరనమాట. ఎందుకంటే చాలా మందికి తెలిసే అనమాట ఈ ధనుకా వారిది కొనిక ఏ విధమైన వర్కింగ్ చేస్తుంది. చెట్లు నాటిన తర్వాత నుంచి మనము చెట్లు చనిపోవడానికి కానీ, లేదంటే కాయం మచ్చ వచ్చినప్పుడు శిలీంద్రనాశనంగా పనిచేయడం మంచి వర్కౌట్ అవుతుందన్నమాట. ఇలా చూసుకున్నట్లయితే ఇవి మనం కాయమచ్చ వచ్చినప్పుడు 2 సార్లు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మెర్విను, కొనిక అలాగే మెర్విస్ డియో, ప్లాంటోమిషన్, ఇట్లా మనము 4 కాంబినేషన్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈరోజు వచ్చేసి ఈ కాయమచ్చ, ఈ కాయకుళ్ళు చాలా మటుకు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ చలి మంచు ప్రభావం వల్ల ఎక్కువగా ఏర్పడుతుంది. మనం కొట్టే బూడిద మందుల్లో కూడా ఉంటుంది. ఎక్కువగా ఫంగిసైడ్ ఇచ్చుకున్నట్లయితే ఈ పూత డ్రాప్ అవుతుందన్నమాట. అలాంటప్పుడు మనకు కాయలు పడిన తర్వాత స్ప్రే చేసుకునే రైతులైతే చాలామంది ఎక్కువగా టెక్నికల్ నేటివో కూడా కొట్టొచ్చు, దానికి కూడా ఇబ్బంది ఏం లేదు. నేటివో కూడా మంచి మంది, బేయర్ కంపెనీది. ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. ఇలా మనము ఒక ప్రజెంటేషన్ మాదిరిగా కొట్టుకుంటూ పోవాలన్నమాట. ఒకటే మందే మళ్ళీ మళ్ళీ మార్చి మార్చి కొట్టకూడదు. ఒక రౌండ్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్కి వచ్చేపాటికి ఒక రౌండ్ స్ప్రే చేసిన తర్వాత ఇంకో రౌండ్కి మనము మార్చి మార్చి కొట్టాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ఒకటే టెక్నికల్ స్ప్రే చేయడం వల్ల కూడా రిజల్ట్ అనేది అంత తొందరగా రియాక్షన్ కాదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కో కంపెనీ మందు ఒక్కో టెక్నికల్తో వస్తుందన్నమాట. ఈ మెర్విస్ డియో కూడా మంచి రిజల్ట్స్ అయితే చాలా మంది రైతులు అయితే మంచిగా ఉందని చెప్పారనమాట. ప్లాంటోమిషన్, మెర్విస్ డియో చాలా మంది కొనిక మెర్విస్ డియో కూడా స్ప్రే చేస్తామంటున్నారు. అయినా చాలా అధిక ఖర్చుతో కూడుకున్నది. దాని బదులు మీరు కొసైడ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొట్టేవా కంపెనీలో మనకు అవైలబుల్లో ఉంది. ఇది స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ మందు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లోన ఈ కాయమచ్చ ఎక్కువగా ఉందంటే కాయలు మనకు మచ్చలు ఏర్పడి మార్కెట్లో డిమాండ్ తగ్గుద్ది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ సంవత్సరం కాయమచ్చ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వర్షాలు ఒకవైపు, ఇప్పుడు చలి మంచు ఒకవైపు, రెండు మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎందుకంటే నవంబర్ ఎండింగ్ వచ్చిన వర్షాలు అక్కడక్కడ పడుతూనే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కూడా 23వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు <clears throat> వర్షాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ముందుగానే అడ్వాన్స్ అయితే స్ప్రే చేసుకోండి. అడ్వాన్స్ స్ప్రే చేసుకున్నట్లయితే కాయమచ్చకు కానీ, కాయకూళ్ళకి కానీ, ఈ బూడిదకు కానీ, బూడిద వచ్చేసి చాలా ఏరియాల్లో తక్కువగానే ఉంది. ఎందుకంటే ఈసారి వర్షాలు పడిన తర్వాత నల్లి అనేది బూడిదనైతే తింటుందన్నమాట. ఈ డబ్బి సెగ్మెంట్లో ఎక్కువ శాతం మన చేలో కూడా ఒక దరిదాపు 15-20 రోజులైంది స్ప్రేయింగ్ ఇచ్చుకోక ఈ బూడిదకు సంబంధించిన మందులు. ఇప్పుడైతే రేపు <clears throat> spraying చేయాల్సుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి మెర్విస్ డియో, ఈ ప్లాంటోమిషన్ అయితే స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు వచ్చేపట్టి ఇంకా తడి లేదనమాట. తడి చూసుకొని మన చేనులో స్ప్రే చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఈ కాయమచ్చ కూడా ఏర్పడుతుంది, పడిన కాయలు కూడా మనకు దెబ్బతింటాయి. అలాగే పురుగు ఉదురుతున్నా కూడా పురుగుకు ఏదో ఒకటి తీసుకొని అయితే దీంట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మటుకు ఈ గండుపూత ఉన్నప్పుడు మనము మియోత్రిన్ అయితే చెప్పాము. చాలా మటుకు ఈ మార్షల్ కూడా ఎక్కువగా వర్కింగ్ అవుతుంది. ఎందుకంటే మార్కరు, మార్షల్ ఇవన్నీ ఒకటే టెక్నికల్ మీదే ఉంటాయన్నమాట. ఇవన్నీ మంట పుట్టించే మందులు. ఈ పూతలో ఉన్న త్రిప్స్ని అయితే కంట్రోల్ చేయడానికి ఎక్కువగా అవకాశం చేస్తుందన్నమాట. అలా మనము స్ప్రేయింగ్లు ఇచ్చుకున్నట్లయితే ఈ కాయమచ్చ నుంచి అయితే బయటపడవచ్చు అనమాట. సరేనండి, ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏ రూపంలో కావాలనుకున్నా కూడా చెప్పదలుచుకున్నాం.